Hi friends, welcome to my channel. నేను మీ బిదా లక్ష్మణంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి AP టూరిజం నుంచి పర్యాటకులకు శుభవార్త, ఆ జలపాతాల సందర్శనకు అనుమతి. ఇటీవల కురిసిన వర్షాలకు కొన్ని జలపాతాలకు అనేది అనుమతి నిరాకరించారు. ప్రస్తుతం వచ్చేసరికి పర్యాటకులకు నిజంగానే గుడ్ న్యూస్, జలపాతాల సందర్శనకు అనుమతి. ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రముఖ పర్యాటక కేంద్రాలైన కటికి, చాపరాయి జలపాతాల సందర్శనకు రాష్ట్ర పర్యాటన శాఖ అనుమతి ఇచ్చింది. ఇటీవల బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిశాయి. దీంతో కటిక, చాపరాయి జలపాతాలకు భారీగా వరద నీరు పోటెత్తుతుంది. సో అప్రమత్తమైన అధికారులు పర్యాటకుల సందర్శనను నిలిపివేశారు. సో ఇప్పుడు వచ్చేసరికి వరద అనేది తగ్గుముఖం పట్టడంతో అధికారులు మళ్ళీ పర్యటనకు మనకి అనుమతిని ఇస్తున్నారు. సో ఇది నిజంగానే పర్యాటకులకు చాలా గుడ్ న్యూస్. అరకులోయ ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రముఖ పర్యాటక కేంద్రాలైన కటిక, చాపరాయి జలపాత సందర్శనకు రాష్ట్ర పర్యాటన శాఖ అనుమతి ఇచ్చింది. సో ఇటీవల బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిశాయి. దీంతో కటిక, చాపరాయి జలపాతాలకు భారీగా వరద నీరు పోటెత్తింది. అప్రమత్తమైన అధికారులు పర్యాటకుల సందర్శన నిలిపివేశారు. వర్షాలు, వరద నీరు తగ్గి జలపాతాలు సాధారణ స్థితికి రావడంతో సందర్శనను పునః ప్రారంభించారని మనకి పర్యాటక శాఖకు సంబంధించి అధికారులు తెలియజేశారు. సో అరకులోయ, కటిక, చాపరాయి ఏ సమయంలో వెళ్తే బాగుంటుంది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాపరాయి జలపాతం ప్రత్యేకత. చాపరాయి జలపాతాన్ని డుమ్రీగూడ జలపాతం అని కూడా పిలుస్తారు. ఇది అరకు పర్యాటక ప్రదేశానికి సుమారు పదిహేను కిలోమీటర్లో ఉంటుంది. అడవుల మధ్య ఉండడంతో ఇక్కడికి వచ్చేందుకు పర్యాటకులు ఎక్కువగా మక్కువ చూపుతుంటారు. సాధారణంగా వర్షాకాలంలో కొండ ప్రాంతాల్లో కురిసే వర్షాలతో జలపాతానికి భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో చూసేందుకు, జలకాలు ఆడేందుకు పర్యాటకులు ప్రతి ఏటా పెద్ద ఎత్తున వస్తుంటారు. విశాలమైన కొండల నుండి ఏటవాలుగా నీళ్లు పడటం ఇక్కడ ప్రత్యేకత. ఈ ప్రాంతం పిక్నిక్లుగా బాగా ప్రసిద్ధిగాంచింది. వర్షాకాలంలో పాటు వేసవిలో కూడా ఇక్కడ ఎక్కువగా టూరిస్టుల తాకిడి ఉంటుంది. కటిక జలపాతం ప్రత్యేకత. కటిక గ్రామం పేరు మీదుగా ఈ జలపాతానికి పేరు వచ్చింది. బొర్రా గుహల నుంచి సుమారు ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటాయి. అలాగే అరకులోయ నుంచి ముప్పై తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంటాయి. గోస్తని నది వల్ల కటిక జలపాతం ఏర్పడింది. వంద అడుగుల కంటే ఎక్కువ ఎత్తు నుంచి నీరు పడటం ఇక్కడ ప్రత్యేకత. ఈ జలపాతం చుట్టూ సుందరమైన వాతావరణం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతం ట్రెక్కింగ్ చేయడానికి కూడా అనువుగా ఉండడంతో పాటు ట్రెక్కర్లు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. అడ్వెంచర్ క్యాంప్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఇక్కడ ట్రెక్కింగ్ క్యాంప్ అనేది నిర్వహిస్తుంటారు. రెండు వేల పదహారులో నేను కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వెదురు బొంగు చికెన్, అదే బ్యాంబూ చికెన్కి ప్రత్యేక స్థానం ఉంది. జలపాతాన్ని సందర్శించేందుకు ఆగస్టు నుంచి డిసెంబర్ మధ్య కాలం అనువుగా ఉంటుంది. ఎవరైతే టూరిస్ట్ ప్రాంతాలని, జలపాతాన్ని విజిట్ చేయాలనుకుంటారో ఆగస్టు నుంచి డిసెంబర్ మధ్య మీ ప్రయత్నం చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.